తెలుసు ఇప్పుడే పెద్దలు రత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులర్పించి వారు అందించిన రాజ్యాంగం ఏదైతే ఉన్నదో ఆ రాజ్యాంగం స్ఫూర్తిగా ఆ రాజ్యాంగం మరి ఆలంబనగా చేసుకొని ఆ రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడులో పొందుపరిచిన నిబంధన ఒక కొత్త రాష్ట్రం ఏర్పాటుకు సంబంధించి దాని ఆధారంగానే మనకు ఈరోజు ఈ రాష్ట్రం దక్కింది కాబట్టి ఆ మహనీయుడైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి మనందరం కూడా శాశ్వతంగా ఇళ్ళ వేళలా తెలంగాణ అనే రాష్ట్రం ఉన్నంత కాలం వారికి రుణపడి ఉంటామనే మాట కూడా మరొకసారి తెలియజేస్తూ బాబాసాహెబ్ చెప్పిన బాటలో బాబాసాహెబ్ చూపిన బాటలో బోధించు సమీకరించు పోరాడు లక్షల సంఖ్యలో ప్రజల్ని ఎక్కడికక్కడ సమీకరిస్తూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకత ఏర్పాటు ఎందుకు జరగాలనే అవసరాన్ని ఎప్పటికప్పుడు వారికి బోధిస్తూ వివరిస్తూ విడవరిచి చెబుతూ సమస్యలు వచ్చినప్పుడు పోరాడుతూ మనం ఏళ్ల పాటు పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో కథం తొక్కితే తర్వాత పద్నాలుగేళ్ళ తర్వాత జాతీయ స్థాయిలో తెలంగాణ ఇంకొక తప్పని ఒక అనివార్యత వచ్చి దానికే వచ్చిందే మన రాష్ట్రం పొద్దున్నే హైదరాబాద్ జిల్లా పార్టీ సమావేశం పెట్టుకుంటే అక్కడ పిల్లలు శాసన మండలిలో మన ప్రతిపక్ష నాయకుడు మధుసూదనాచారి గారు ఒక మంచి మాట అన్నారు పదవీ త్యాగంతో పార్టీని ఏర్పాటు చేసి పదవీ త్యాగంతో పార్టీని ఏర్పాటు చేసి తర్వాత ప్రాణ త్యాగానికి కూడా సిద్ధపడి రాష్ట్రాన్ని సాధించిన మహానాయకుడు కేసీఆర్ చెప్పారు అది వాస్తవం అని చెప్పి కూడా మీకు గుర్తు చేస్తా ఎందుకంటే ఇవాళ మనం ఎన్న మాట్లాడుకోవచ్చు ఇవాళ ఎన్ని మాటలైనా చెప్పొచ్చు వాళ్ళ గది కూర్చున్న తర్వాత డైలాగ్ ఎన్నైనా కొట్టవచ్చు కానీ వాస్తవాలు వాస్తవాలు ఉంటాయి వాళ్ళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మంత్రులుగా తెలంగాణ రాష్ట్రంగా ఈ ప్రాంతం ఉన్నది అంటే దానికి ముమ్మాటికి కారణం కేసీఆర్ అనే నాయకుడు అనే పార్టీ అనే మాట ఎవరు అన్నా కాదన్న చరిత్ర పుటల్లో నిలిచిపోతుంది అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మీ అందరికీ తెలుసు కేసీఆర్ గారి నాయకత్వంలో ఏళ్ల పాటు ఈ ప్రాంతం ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లా మొదటి నుంచి కూడా ఉద్యమంలో ముందున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు మీ అందరితో నా ప్రార్థన ఒకటే ఇవాళ ఎవరు ఎన్ని కథలు చెప్పినా ఎన్ని మాటలు మాట్లాడినా ఇవాళ కేసీఆర్ గారి త్యాగాన్ని కేసీఆర్ గారి పోరాటాన్ని ఎన్ని రకాలుగా చిన్న చూపెట్టే ప్రయత్నం చేసినా తెలంగాణ రాష్ట్రం ఉన్నంత కాలం తెలంగాణ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మన పార్టీ చేసిన పోరాటాన్ని మీరు చేసిన త్యాగాన్ని మరి తెలంగాణ పిల్లల బలిదానాన్ని ఎన్నటికీ మరవదు అనే మాట కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను సరే రాజకీయంగా ఎత్తు పల్లాలి తప్ప అపజయము చేయము రాజకీయము జీవితంలో చాలా కామన్ సరిగ్గా సంవత్సరం కిందట ఈరోజు నవంబర్ ఇరవై ఐదు ఇంకొక ఐదు రోజుల సంవత్సరం కిందట డబ్బాల ఓట్లు పడే సందర్భం ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్ని కథలు చెప్పినో నాకంటే బాగా మీకే తెలుసు ఎందుకంటే ఊరు ఊరు నేను తిరగలే వేరే నియోజకవర్గాలు పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడుగా ఉన్నా కాబట్టి వేరే నియోజకవర్గాల్లో కూడా ప్రచార బాధ్యత చేసుకొని నేను తిరిగినా కేవలం మండల కేంద్రాలు సిరిసిల్ల నియోజకవర్గ కేంద్రంలో మాత్రమే నేను ప్రచారం చేసినాను వేములవాడలో కూడా అన్ని మండలాలు తిరిగినా వేములవాడలో వెంట్రు తేడాతో పన్నెండు వేల ఓట్లతో ఓడిపోయినా సిరిసిల్లలో గెలిచినా రాష్ట్రంలో మాత్రం అనుకోకుండా కాంగ్రెస్ పార్టీ ఏదైతే అరిచేతిలో స్వర్గతులు పెట్టిందో అడగోలు మాటలు ఇచ్చి అడగోలు హామీలు ఇచ్చి ఆనాడు ప్రజలను మోసపిచ్చే విధంగా ప్రచారం చేసిందో దానికి కొన్ని కొన్ని దగ్గర మన వాళ్ళు నమ్మిర్రు నమ్మి మోసపోయిండ్రు ఇవాళ సరిగ్గా సంవత్సరం తర్వాత పరిస్థితి ఏంది అని చూసుకుంటే నేను కూడా తిరుగుతా ఉన్నా మీరు చూస్తా ఉన్నారు నిన్న సరిగ్గా ఈ సమయానికి నేను మహబూబాబాద్ లో ఉన్నా మొన్న ఇంకెక్కడో ఉన్నా తిరుగుతా ఉన్నా రాష్ట్ర మంత్రా ఎక్కడికి పోయినా ఎవరితో మాట్లాడించినా వాళ్ళు హైదరాబాద్ లో ఉండే సంపన్నులైన బిల్లర్లు కావచ్చు లేదా మహబూబాబాద్ లో ఆటో నడుపుకునే ఒక తమ్ముడు కావచ్చు లేదా ఒక సామాన్య రైతు కావచ్చు లేదా ఒక సంపన్న పారిశ్రామికవేత్త కావచ్చు ఎవరిని కలిపినా ఎవరిని కలిపి అడిగినా అందరి మాట ఒకటే అందరి నోట కూడా వస్తున్నది ఒకటే కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అప్పు జరిగింది రాష్ట్రంలో కాడ కూర్చునే కూలీలు రైతు కూలీలు దాకా నోట్లో చూస్తున్నమాట ఒకటే మన సిరిసిల్లంలో జరుగుతున్న నేతల ఆత్మహత్యల సాక్షిగా రాష్ట్రంలో గురుకులాల్లో సంభవిస్తున్న పిల్లల మరణాల సాక్షిగా ముప్పై ఎనిమిది మంది పిడించారు గురుకుల పాఠశాలలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన అదే మాదిరిగా రాష్ట్రంలో తిరిగి ప్రారంభమైన రైతన్నల ఆత్మహత్యల సాక్షిగా వాళ్ళ ఏ వర్గం ఒక్క వర్గం అంటే ఒక్క వర్గం కూడా రాష్ట్రంలో సంతోషంగా లేదు ఆరు గ్యారెంటీలు అన్నారు నూరు రోజులు అమలు చేస్తాం అన్నారు కానీ ఈ రోజు వరకు సంవత్సరం తర్వాత ఇంకా చూసుకుంటే అర గ్యారెంటీ మాత్రమే అమలైంది ఆరు గ్యారంటీలు కాదు అర గ్యారెంటీ సగం గ్యారంటీ మాత్రమే ఆ మహాలక్ష్మి స్కీమ్ లా సగం ఏంటిది ఫ్రీ బస్ ఫ్రీ బస్ అందరం చెప్పరాదు నేను చెప్తే వల్ల ఆమె కేసు వెళ్తాం ఇక ముఖ్యమంత్రి నన్ను ఎట్లా ఎట్లా పెట్టాలని చూస్తున్నాడు పెట్టుకుంటే పెట్టుకుంటే పర్వాలేదు మీలాంటి తమ్ములు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాళ్ళు చేస్తున్న తప్పులు వాళ్ళు చేస్తున్న అరాచకాలు వాళ్ళు చేస్తున్న అవినీతి కార్యక్రమాలు తప్పకుండా బయట పెడుతూనే ఉంటాం ఎవ్వరి అయ్యప్పుడు భయపడమని మాట కూడా కొంతమంది నాకు చక్రపాణి గారు ఆగయ్య గారు మన మండల పార్టీ అధ్యక్షులు మన మాజీ మాజీలు ఎంపీపీలు మన సీనియర్ నాయకులు నాకు చెప్తా ఉన్నారు సిరిసిల్లలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో కేసీఆర్ గారి దయతో మీ అందరి కోరిక మేరకు ఏర్పాటైన ఈ జిల్లాలో కలెక్టరేట్ కట్టుకున్నాం కలెక్టరేట్ అద్భుతంగా కట్టుకున్నాం మరి ఇలా ఒక కాంగ్రెస్ కార్యకర్త వచ్చి కలెక్టర్ రూపంలో కూర్చున్నాడు ఆయన మన నాయకుల మాట్లాడుతున్నాడు ఏమని మీరు పార్టీ కలెక్టర్ చెప్తున్నాడు सना इला थी